Hi, hello, నమస్తే. Welcome to R K communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు తాడేపల్లిగూడెంలోని బస్ స్టాండ్ నుంచి గొల్లగూడెం సెంటర్ వెళ్లే దారి స్థానిక ముప్పై రెండు ముప్పై ఒకటి వార్డులకు సంబంధించి ఇక్కడ ప్రజలు తాగునీటి సమస్యను ఎదుర్కొంటున్నారు. నీరు చాలా కలుషితమయ్యి డ్రైనేజీలో వాటర్ కలిసి కంపు కొడుతున్నటువంటి ఇక్కడ మహిళలు మనకి ఈ ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఈ మెయిన్ లైన్ మెయిన్ లైన్ అయితే మెయిన్ పైప్ లైన్ వేసేందుకు ఇక్కడ గోతులు తవ్వి దాదాపుగా నలభై నుంచి నలభై ఐదు రోజుల క్రితం నుంచి ఇక్కడ వర్కులు జరుగుతున్న పరిస్థితి. అయితే ఆ వర్కులు పూర్తయినా సరే ఇంకా ఇప్పటికీ కూడా ఈ డ్రైనేజ్ వాటర్ పూర్తిగా ఇక్కడ మోటార్ వేసినప్పుడు మాత్రం నల్లగా క్రిమికీటకాలతో కూడిన డ్రైనేజ్ వాటర్ వాసన కొడుతుంది. ఇక్కడ వాళ్ళ పిల్లలకు కావచ్చు, స్నానాలు చేసే చిన్న పిల్లలకు కావచ్చు, ఇక్కడ చర్మ వ్యాధులు వస్తున్నాయని కూడా వీళ్ళు చెబుతున్నమాట. అయితే తాగేందుకు ఎటువంటి పనికి రాకపోయినా, కనీసం మంచినీటికి పనికి రాకపోయినా కానీ వాడ వాడుకుంటానికి కూడా కంపు కొట్టడం ఉంటుంది. దీనిపైన చర్యలు తీసుకోవాలని కూడా ఇక్కడ మహిళలు కోరుతున్న పరిస్థితి. అసలు ఎన్నాళ్ళ నుంచి ఈ ప్రాబ్లం ఉందనేది ఇక్కడ స్థానికులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, అసలు ఏ- ఏం జరుగుతుంది? ఇది ఇప్పుడు పట్టిన వాటర్ అమ్మ ఇది?
ఇయి ఇప్పుడు పట్టిన వాటర్ అండి. ఇదే సమస్య ఒక నెల రోజుల నుంచి వస్తుందండి. పిల్లలకి స్నానాలు చేపిద్దామన్నా, మనం ఇంట్లో వాడుకుందామన్నా కూడా ఫుల్ గా డ్రైనేజ్ వాటర్ వస్తుందండి. ఎన్నిసార్లు మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా మాకు ఇవ్వలేదు అంటున్నారండి. ఒకటిలో ఇద్దరు అయితే అనుకోవచ్చండి. చాలా మంది వెళ్ళి మున్సిపల్ ఆఫీస్ లో కంప్లైంట్ ఇస్తున్నారండి. ఇలాగే వస్తున్నాయండి. వాళ్ళు ఎవ్వరు వచ్చి పట్టించుకునేది లేదండి. మెయిన్ లైన్ అక్కడ తవ్వారండి. తవ్వడం వల్ల వాటర్, డ్రైనేజ్ వాటర్ ఎలా వస్తుందంటే పురుగులండి. చిన్న చిన్న నల్ల పురుగులు ఉంటాయి చూసారా డ్రైనేజ్ లో, ఆ పురుగులన్నీ వచ్చేస్తున్నాయండి. అవి వాడుకోవాలన్నా మనం ఇంట్లో కొనుక్కు తెచ్చుకోవాల్సి వస్తుందండి. టిన్ను యాభై రూపాయలు చేసి అమ్ముతున్నారు బయట. ఆ నీళ్ళు తెచ్చుకుని ఇంట్లో వాడుకోవాల్సి వస్తుంది. చంటి పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఎలర్జీ వచ్చేస్తుంది ఈ నీళ్ళతో స్నానం చేపిస్తుంటే. మామూలుగా అయితే ఇదేంటి ఒక నెల రోజుల నుంచి అండి ఇది దగ్గర దగ్గరగా మేము ఎన్నిసార్లు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు పట్టించుకోవట్లేదండి. ఇగో ఒకసారి చూడండి ఎంత నల్లగా ఉన్నాయో. ఇవి మనం వాడుకుంటే వాళ్ళు కూడా కొంచెం చూడాలి కదండి, పట్టించుకోవాలి కదా. మనం ఎన్నిసార్లు వెళ్ళి కంప్లైంట్ ఇస్తాం చెప్పండి. చిన్న పిల్లలు ఉన్నారు మన ఇంట్లో, వాళ్ళకి కూడా ప్రాబ్లమే కదా. హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి వస్తుంది ఈ నీళ్ళు తాగిన కాడి నుంచి. మామూలుగా అయితే మనం రోజు పొద్దుట్లేస్తే ఈ నీళ్ళతోటే ఉంటామండి. నీళ్ళు లేకుండా మనం రోజు జీవించలేం కదా. ఇలా వస్తే ఇంకెలా వాడుకుంటాం చెప్పండి.
ఎవరు కంప్లైంట్ చేశారమ్మా మీరు?
మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి చాలా మంది కంప్లైంట్ ఇచ్చారండి. ఈ వీధి ముప్పై ఒకటో వార్డు, ముప్పై రెండో వార్డు, ఈ ప- మొత్తం మూడు వీధులు కంప్లైంట్ ఇచ్చారండి. ఎవరు మాకు ఇవ్వలేదంటే మాకు ఇవ్వలేదు అంటున్నారు. వెళ్ళి చెప్పి రావడమే అండి. మేము వస్తాం చూస్తాం అంటున్నారండి. అసలు వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదండి. కొద్దిగా చూడండి.
అది స్థానికులు చెబుతున్నమాట. అయితే ఇది గత న- ముప్పై నుంచి నలభై రోజులుగా అయితే మెయిన్ పైప్ లైన్ తవ్విన నాటి నుంచి కూడా ఇక్కడ ఈ బ్లాక్ కలర్ లో ఈ చూపిస్తున్న విధంగా డ్రైనేజ్ వాటర్ ఇందులో మీరు బాటిల్లో క్లియర్ గా చూడొచ్చు. ఇందులో క్రిమికీటకాలు కూడా ఉన్నాయి. పిల్లలకు కూడా వ్యాధులు వస్తున్నాయని కూడా స్థానికులు చెబుతున్నమాట. మున్సిపాలిటీ అధికారులు వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలని మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి R K communication city news.